హాయ్ నమస్తే అండి, నేను సారంగపాణి. ఈరోజు వీడియోలో ఇది G9 రకానికి సంబంధించిన అరటిగెల అండి. ఇన్ని రోజులు ఈ చెట్టు పైన ఉంచితే మాత్రం ఇంత టైట్ అయింది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కొంచెం మబ్బులు పడగానే మన 2-3 కాయలు కూడాను పగిలిపోయినాయి. ఇది చూడండి, ఈ టైప్ ఉన్నాయి. వాళ్ళు మార్కెటింగ్ చేయాలన్నా కానీ తొందరగా పండు మాగడము లేకపోతే ఇట్లా తయారవుతాయి కాబట్టి ఇంత దాకా ఇంత టైట్ అయితే ఎక్కువ శాతం ముంచే అవకాశాలు ఉన్నాయి. ఒక 5-6 రోజుల వరకు పండ్లు మగ్గే అవకాశాలు ఉంటాయి. పైన మాత్రం మనం ఏదైనా ఒకటి కప్పి స్టోర్ చేసుకుందాము. చూడండి, ఇది ఎటువంటి కార్బైడ్ లేకుండా ఇది ఎల్లో కలర్లో మారిన కారణం ఏంటి అంటే మనకు అసలు చూడండి, ఇప్పుడు పైన మీరు గమనిస్తే ఇదన్నా ఇది అరటి వాటర్ అండి. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే కార్బైడ్ నీళ్ళు వాటిలలో ముంచి మనకు పెడతారు కాబట్టి ఎక్కువ శాతం అరటి బాగా తీసుకుంటుంది. ఎందుకంటే వాటికి ఎక్కువ శాతం నీటిని మనకు తీసుకునే స్వభావం ఉంటుంది కాబట్టి గెలకు కింద గెల కింద కూడా మనకు వాళ్ళు పొటాష్ కానీ కాయ లావయ్యేటట్టు కెమికల్ ఫర్టిలైజర్ ఇచ్చి పెంచుతారు. కానీ మన ఆర్గానిక్ పూర్తి స్థాయి మన దగ్గర ఉన్నటువంటి ఎరువు వాటితోనే మనం పెంచినాము. మా మేడం మా సార్ వాళ్ళు ఉన్నారు, తీసుకెళ్తా. ఇది టైట్ అయినాయి చూడండి. ఇప్పుడు ఇవి కట్ చేసిందంటే నాకు పళ్ళు మగ్గే అవకాశం ఉన్నాయి. ఇది చూడండి, ఈ రేంజ్లో కట్ చేయొచ్చు. కాకపోతే నేను ఈ విధంగా మనకు టైట్ రావాలి కాబట్టి అది అట్లనే ఉంచుతా. మనకి ఇట్లనే చూసినట్టయితే అబ్బా అక్కడ ఒక గెలు ఉన్నది చూడండి, ప్లస్ దాని అవతల ఒక గెలు ఉన్నది. ఇది చూడండి, ఇదొక గెల, అదొక గెల. మనకు కనీసం దాదాపు ఇప్పుడు నా దగ్గర రెడీగా 10 గెలలు అయితే రెడీ ఉన్నాయి. సూపర్ అంటే సూపర్, చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇది పైన పైన మాత్రము ఈ విధంగా మామూలు చెత్త పడ్డది. ఎటువంటి మనకు రసాయనాలు పిచికారి చేయలేదు పురుగు పడతాయని. ఇది పండియడము న్యాచురలే. చూడండి.
బాగున్నది, సూపర్ ఉన్నాయి. ఆ పండ్లకి ఈ పండ్లకి చాలా తేడా ఉంది.